ఆ, మా పిలుపు మేరకు ఆ, విచ్చేసిన కేటీఆర్ గారికి మరియు వివేకన్న గారికి, ఆ, కృష్ణారావు అన్న గారికి మరియు మా మున్సిపల్ చైర్మన్ ఆ, శ్రీశైలం అన్న వారికి మరియు కౌన్సిలర్లు మరియు వారితో వారితో వచ్చిన అభిమానులందరికీ మా కృతజ్ఞతలు. సో మేము ఇక్కడ కొంపల్లిలో ఆ, నిగిడియా ఫర్నిచర్ పక్కకు ఆ, చైనీస్ కిచెన్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మేము మామూలు ప్రజలకు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే ధరల్లోనే టోటల్గా చైనీస్
అయితే మా పిలుపు నమ్ముకుని వచ్చిన కేటీఆర్ అన్న గారికి మరియు ఇంకా మిగతా వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. అయితే మరి ముఖ్యంగా ఏంటి అంటే అన్న రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అన్నకి మేము కృతజ్ఞత కలిగి ఉండాలి. మరి ఏంటంటే వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ముందు కూడా మా దానికి ముందు ముందు మీరు రావాలని కూడా మేము ఆశపడుతూ ఉన్నాము. వచ్చిన మరి ముఖ్యంగా మాది ఎల్లారెడ్డిపేట, అక్కడ మా మామ తోట ఆగయ్య గారు, ఆయన ద్వారా కేటీఆర్ సార్ రావడం జరిగింది. మరి దీన్ని బట్టి ఇది ఇంత గ్రాండ్గా జరగడానికి మీరందరికీ సహకారం మాతో ఎప్పుడు ఉండాలని.